హర హర శంకర.
అందరూ అల్లా
కొండకు వీరన్న కొండపైకి శివరాత్రికి నందీశ్వరుని ప్రతిష్టకి పోతా ఉన్నాం అందరము. అందరూ రాండి శివరాత్రికి. వినిపించిందా? రా.
వీరభద్రస్వామి పరమశివుడి అగ్రరూపంగా పూజింపబడతారు. పురాణ కథల ప్రకారం దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేయడానికి శివుడు తన రౌద్ర స్వరూపమైన వీరభద్రుని సృష్టించారు. వీరభద్రస్వామికి భయంకర రూపం, త్రిశూలం, ఖడ్గం వంటి ఆయుధాలు ఉంటాయి. ఆయనను భక్తులు రక్షకుడిగా, శత్రునాశకుడిగా భావించి ఆరాధిస్తారు. పురాతనమైన వీరభద్రస్వామి ఆలయం అన్నమయ్యజిల్లా వాల్మీకిపురం వీరన్నకొండపై కొలువై ఉంది. ఈ ఆలయం గత కొన్ని సంవత్సరాలుగా ధూపదీప నైవేద్యాలకు నోచుకోకుండా శిథిలావస్థకు చేరింది. అయితే కొంతమంది స్థానికులు ఈ ఆలయాన్ని పునరుద్ధరించే దిశలో భాగంగా ప్రతి శివరాత్రి పుణ్యదినాలలో వీరన్న కొండపైకి చేరుకొని అనేక పూజలు, హోమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఈ శివరాత్రిని పురస్కరించుకొని వీరభద్రస్వామి ఆలయంలో నందీశ్వరుడిని ప్రతిష్ఠించి బుధవారం జాగరణ, గురువారం విశేష పూజలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాలకు భక్తులందరూ పెద్ద ఎత్తున హాజరై భగవంతుని కృపకు పాత్రులు కావాలని వారు కోరారు.
స్వాహ. నీళ్ళు చల్లండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ. మధ్యే మధ్యే పాదం సమర్పయామి, ఉత్తరాభద్రహస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి, ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. ఓం హిరణ్యపాత్రోమధ పూర్ణం దదాతి మదవ్యోసానీతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమాన నిదానం చెప్పండి. ఏకదైవ యజమానాయ స్థేథో దదాతి సామ్రాజ్యం వైరాజ్యం పరమేశ్వరాజ్యం మహారాధిమాధిపత్యం. ఓం శ్రీ అద్యవతా ప్రత్యదేవతా సహిత ఆదిత్యాది నవగ్రహ మండప దండం పెట్టుకొని అద్యవత ప్రత్యదేవతా సహిత ఆదిత్యాది నవగ్రహ మండపారాధన పూజ అంచకరిష్యమానః. మళ్ళా చేతులు అక్షతలు తీసుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజిత మయాదేవ పరిపూర్ణ తదాస్తుతే అనయా ధ్యాన ఆవాహనాది షోడోపచార పూజాంచ సమర్పయామి. సుప్రదో సుప్రసన్నో వరదో భవంతో భవంతో. ఓం శ్రీ అద్దేవత ప్రత్యదేవతా సహిత ఆదిత్యాది నవగ్రహ దేవత అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధ్యర్థం నూతన నందీశ్వర స్వామి దేవత విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త కాలే సూర్యాధిర్నవానామ అస్య అనుకూలతా సిద్ధ్యర్థం మహాగణపతి దేవత, రుద్రదేవత, దుర్గాదేవత, విష్ణుదేవత, మహాలక్ష్మీ దేవత, వాస్తు దేవత, అపమృత్యుంజయ దేవత, శ్రీ నందీశ్వర స్వామి దేవత హోమ పూజాంచ కరిష్యమానః. హోమ దేవతాభ్యో నమః. అగ్నిం ప్రతిష్టాప్య.
శివరాత్రికి వీరన్న కొండ పైకి పోతాను సరుకులు వేసుకొని. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర శంభో శంకర.
అందరూ రండి, అందరూ రండి, అందరూ రండి.